జగన్మోహన్ రెడ్డి గారి పల్నాడు జిల్లా పర్యటనను సంతనూతలపాడు నియోజకవర్గంలోని రెంటపాళ్ళలో ఒక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త కుటుంబాన్ని పరామర్శించేకి వెళ్ళే ఈ పర్యటన చుట్టూ, ఈ పరామర్శ చుట్టూ పోలీసులు ఏమైతే కవ్వింపు చర్యలకు పాల్పడ్డారో, ఎక్కడైతే విపరీతమైన ఆంక్షలు విధించారో ఆ ఆంక్షలు ఏవైనా బహుశా నాయకులుగా ఉన్న వాళ్ళను రానికుండా ఆపగలిగాము. కానీ జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉన్నటువంటి అభిమానాన్ని, అభిమానులు తండోపతండాలుగా తరలి రావడాన్ని పోలీస్ ఆంక్షలు ఆపలేకపోయాయి. ఏం చేస్తారు వాళ్ళైనా? వేల మంది పోలీసులు ఉన్న అటువైపు వాళ్ళ అభిమానం ముందు ఎన్ని అడ్డంకులనే వేస్తారు. జగన్మోహన్ రెడ్డి గారు బయలుదేరిన దగ్గర నుండి అడుగు తీసి అడుగు వేయలేని పరిస్థితి, ప్రతి దగ్గర కారు ఆపాల్సిన పరిస్థితి, విపరీతమైన జనం పొలాల నుంచి పట్టుకొని పరిగెత్తుకుంటూ వస్తున్నారు, బిల్డింగ్లెక్కి అభివాదం చేస్తున్నారు, కారు మీదకి ఎక్కేస్తున్నారు, గోడలు దూకుతున్నారు, రోడ్డుకు అడ్డం వచ్చేస్తున్నారు. మామూలుగా పోలీసులు ఇన్ని ఆంక్షలు విధించకపోయి ఉండింటే బహుశా ఇంత ఇబ్బంది ఉండేది కాదేమో. అంటే ఇబ్బంది ఇన్ the sense పోలీసులకు కూడా. ఇప్పుడు ఏం జరుగుతుంది? ఆంక్షలు జనంలోకి మరింత జగన్ గారిని ఎందుకు ఇంత అడ్డుకోవడం, ఏమవుతుంది, పర్యటించొద్దా, తిరగొద్దా, ఇదంతా కసి వచ్చేసింది. ఆ కసి వాళ్ళను పొలం గట్టుల మీద బండ్లు తోలిస్తుంది. ఆ కసి వాళ్ళను జగన్ పర్యటనకు ఎన్ని అడ్డంకులున్నా అడుగడుగునా కూడా కేరింతలు కొట్టిస్తూ ఉంది. ఇదంతా బాగానే ఉంది కానీ రెంటపాళ్ళ దగ్గర ఇప్పటికే కొన్ని వేల మంది ఉన్నారు. ఆ వేల మందికి ఒక పెద్ద సమస్య వచ్చి పడింది. భోజనం, పస్తులు, పాపం ఆకలితో అలమటించిపోతూ ఉన్నారు భోజనం లేక. ఆ చుట్టుపక్కల ఉన్న చిన్న చిన్న అంగళ్ళు, చిన్న చిన్న ఏమంటారు చిన్న హోటల్ ఏమైనా ఉంటే అవన్నీ ఎక్కడికి సరిపోవడం లేదు. యాక్చువల్గా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఆ రెంటపాలకు ఒక హాఫ్ కిలోమీటర్ దూరంలో పెద్ద షామియానాలు వేసి, టెంట్లు వేసి అన్ని సామాన్లు వడ్డించడానికి అన్నీ రెడీగా ఒక 20,000 25,000 మందికి భోజనం ఏర్పాట్లు చేశారు. పాపం నిన్ననే అన్ని ఏర్పాట్లు చేశారు. కానీ 100 మందికి మించి పర్మిషన్ లేదు అని జిల్లా ఎస్పీ గారు చెప్పడం, పోలీసులు వీటన్నిటిని అడ్డుకొనేసారు. షామియానాలు అట్లే ఉన్నాయి, టెంట్లు అట్లే ఉన్నాయి. పాపం వచ్చిన వాళ్ళకు వడ్డించడం కోసం తెచ్చిన ప్లేట్లు, సామాన్లు అన్నీ అట్లనే ఉన్నాయి. తిండికి పాపం ఎంత కష్టాలు వచ్చిందో, ఆకలితో అలమటిస్తూ ఉన్నారు, ఏం దొరకట్లే. ఆ షామియానాల కింద, ఆ చెట్ల కింద, ఆ గోడల కింద పడుకుంటూ ఉన్నారు. మామూలుగా వండి అంటే వాళ్ళ దగ్గర భోజనము వండి పెట్టేవాళ్ళు.
ఏం చేస్తారు? పోలీసులు అది అడ్డుకున్నారు. ఇప్పుడు తిండి లేకుండా పోయింది. చాలామంది పాపం చాలా పెద్ద సమస్య తిండికి లేకపోవడం. కానీ ఏం చేస్తారు, ఇంకా అంతే భరించాలి సాయంత్రం వరకు. చిన్న చుట్టుపక్కల చిన్న చిన్న అంగళ్ళు అవి ఇవి కానీ సరిపోతలేవు. ఏం సరిపోతాయి? ఒక అంగట్లో ఏం సరుకు పెట్టుకుంటారు? అది ఏం తింటారు, ఎంత తింటారు, ఎంతకు అయిపోతుంది, చిటికలు అయిపోతుంది. సో అదొక పెద్ద సమస్య వచ్చి పడింది. ఆ భోజనం చేసేది కానీ అడ్డుకున్నారు పోలీసులు, పర్మిషన్ లేదు కదా అని. సరేలే, పైనుంచి ఆదేశాలు వచ్చినప్పుడు పాపం కింద స్థాయి పోలీసులు కానీ ఏమన్నా.